అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, దైవ సేవకులారా, క్రైస్తవులారా, అందరూ కూడా జాగ్రత్తగా వినాలని కోరుతున్నాను. సోదరులు, ప్రభునందు సోదరులు, దైవ సేవకులు, ఒక రకంగా చెప్పాలంటే యోధుడు దేవుని పక్షాన నిలబడి వాదించినటువంటి యోధుడు అని చెప్పాలి దైవ సేవకులు పగడాల ప్రవీణ్ గారు. మనం ఎన్ని రోజులు కొన్ని సంస్థాపరమైనటువంటి గీతలు, ఇది ఆయన మినిస్ట్రీ, ఇది ఈయన మినిస్ట్రీ, ఇది ఆయన సంస్థ, ఈ సంస్థ, ఇలాంటి గీతలు పెట్టుకొని ఎవరు ఏంటో అర్థం చేసుకోలేకపోయాం. నిజంగా ఆయన మరణం ఆయన ఏంటో సమాజానికి చూపించింది. ఆయన మరణం వలన క్రైస్తవ సమాజంలోని లోపాలను చూపించడం జరిగింది. మనందరం ఒకటిగా ఉంటే ఈరోజు ఆయనకొచ్చే పరిస్థితి రాబోయే రోజుల్లో మరి ఏ సేవకుడు కూడా రాదు. ఒక్కటిగా ఉండటం అవసరం. అమ్మ దైవ సేవకులు ప్రవీణ్ గారు పిఏ ఆ సోదరి చెప్తున్న మాటలు బట్టి నా మనసు కలిసివేసింది. నిజంగా నన్ను చంపుతామంటున్నారు, నాకు థ్రెడ్ ఉంది, నేను అది సోషల్ మీడియా ద్వారా తెలియజేశాను, కానీ ఎవరు కూడా దానికి రెస్పాండ్ అవ్వట్లేదు. నేను చనిపోతేనైనా రెస్పాండ్ అవుతారేమో, నా చావు అందరిని ఒకటి చేస్తుందేమో అని అతను బాధపడిన ఆ బాధ, ఆ చెప్పుకున్న తీరు నిజంగా అందరూ ఆలోచించాలి, అందరూ ఆలోచించాలి, అందరూ ఆలోచించాలి. ఎందుకంటే బ్రతుకున్నప్పుడు ఎవరి బాధను వినటానికి ఇష్టపడిన మనిషి చచ్చిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా అతని గురించి చాలా విల్లింగ్గా మాట్లాడతాడు. అసలు పగడాల ప్రవీణ్ దైవ సేవకులకి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందని, ఇంత గొప్ప సేవకుడని, ఇంత అసలు తనను తాను ఎక్కువగా ప్రొజెక్ట్ కూడా చేసుకోలేదు. తను చేసే సోషల్ యాక్టివిటీ కానివ్వండి, తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, తనకున్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ గురించి కానీ ఏ రోజు ప్రొజెక్ట్ చేసుకున్నట్టుగా మనకు కనపడదండి. హుందాతనంగా తనకు అవకాశం ఉన్నప్పుడు బైబిల్ పట్టుకొని చక్కగా వాదించడం ఇదే మనం చూస్తున్నాం. కానీ ఇంత డిగ్నిటీగా, ఇంత గొప్ప సేవకుడిగా, ఇంత చక్కగా సైలెన్స్గా ఎంత వర్క్ చేశాడని ఎవరికీ తెలియదండి. సమయంలో నేను ఈ సందేశం ద్వారా ఒకటి మీతో మాట్లాడాలనుకుంటున్నాను, తెలియచేయాలనుకుంటున్నాను. దయచేసి క్రైస్తవులంతా ఒక్కటిగా ఉండాలి. ముఖ్యంగా దైవ సేవకులు, క్రైస్తవులు దైవ సేవకులు ఒక్కటిగా ఉండాలి.
సిద్ధాంతపరమైన విషయాలు, సంస్థపరమైనటువంటి గీతలు ఇవన్నీ పక్కన పెట్టి మనం పట్టుకుంది ఒకే బైబిల్, నమ్ముకుంది ఒకే క్రీస్తుని. మనం కలిగి ఉన్న విశ్వాసం ఒకటే, మన హృదయంలో కొలువై ఉన్న దైవం యేసుక్రీస్తు. మన విశ్వాసం ఒక్కటే, క్రీస్తు ఒక్కడే, బైబిల్ ఒక్కటే, బాప్తిస్మం ఒక్కడే ఒకటే, దేవుడు ఒక్కడే. కాబట్టి మనం ఒక్కటిగా ఉండాలి. గీతలు చెరిపేయాలి. ఫెలోషిప్పులని, సంస్థలని, సిద్ధాంతాలని ఇవి చెరిపేయాలి. వీటికంటే ముందు మనమంతా దేవుని పిల్లలు, మనుషులం. దేవుడు మనకు ఒక జీవితాన్ని ఇచ్చాడు, ఒక్కటిగా ఉండటం అవసరం. ఈ అరవై ఏళ్ళ బ్రతుకులో దేవుడు మనకిచ్చిన ఈ చిన్న జీవితంలో ఒక్కటిగా ఉండటం ఎంతో అవసరం అండి. కలివిడిగా ఉండటం అవసరం అండి. ఎవరి మీద ద్వేషం, ఎవరి మీద పగ, ఎవరి మీద కూడా ఏ విధమైనది మనసులో పెట్టుకోకూడదండి. ప్రేమించటం, క్షమించటం, ఒక్కటిగా ఉండటం, సమాధానంగా ఉండటం ఇప్పుడు మనందరికీ చాలా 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 అవసరమై ఉన్నది. ప్రేమన దేవుని పిల్లల, నేను మరణిస్తేనైనా అందరూ ఒకటవుతారేమో అని ఆ ఒక శైవ సేవకుడు ఆవేదనను మనం అర్థం చేసుకునైనా సరే మనందరం ఒకటవ్వాలి ప్రియులారా, ఒకటిగా ఉండాలి ప్రియమైన దైవ సేవకులారా. నిజంగా ఆ మాట నన్ను ఎంతగానో కలిచివేసింది, ఆ మాట నన్ను ఎంతగానో కలిచివేసింది. నిజంగా ఒకటిగా ఉండటానికి ఇకనైనా ప్రవీణ్ గారిని బట్టి అయినా ఒకటవుదాం, ఒకటవుదాం. క్రీస్తు ఎప్పుడో చెప్పాడు, క్రీస్తు ఎప్పుడో చెప్పాడు, ప్రార్థన చేశాడు ఒకటిగా ఉండాలని. లేఖనాలలో ఉన్నది మనం చూసైనా సరే మారకపోతే జరుగుతున్న దాన్నైనా చూసి అతను వాక్యాన్ని నెరవేర్చటానికి తన జీవితాన్ని సమర్పించుకున్నాడు అని అర్థం చేసుకొనైనా సరే ఒకటిగా ఉండాలని సమయంలో మీకు నేను తెలియచేస్తున్నాను ప్రియులారా. ఆయన మరణం మీద ఎన్ని డౌట్స్, ఒక్క మరణం వంద డౌట్స్. మనందరికీ తెలుసు అది యాక్సిడెంట్ కాదని, మనందరికీ తెలుసు అది యాక్సిడెంట్ కాదని, కానీ చిత్రీకరిస్తున్నారు కదా ఈరోజు. ఇక చనిపోయిన వ్యక్తిని మనం తెచ్చుకోలేం, దైవ సేవకులు ప్రవీణ్ గారిని మనం సంపాదించుకోలేం, వెళ్ళిపోయాడు లోకయాత్ర ముగించుకొని. ఆయన మరణం మనకు పాఠం నేర్పుతుంది, ఒక్కటిగా ఉండండి అని, ఒక్కటిగా ఉండండి అని. ఒకరి మీద ఒకరు, ఒక దైవ సేవకుడి మీద మరొక దైవ సేవకుడు, ఒక సంస్థ మీద మరొక సంస్థ, ఈ రకమైన దూషణలు ఏమండి, ఇలాంటి దుష్ట సంబంధమైనవి మనం విడిచిపెట్టి దయచేసి ఒక్కటిగా ఉండటానికి ఇష్టపడదాం.
ఆయన మరణం మనకు నేర్పిస్తున్న పాఠం ఇది. ఆయన మరణం మనకు నేర్పిస్తున్న పాఠం ఇది. ఆయన మరణం ద్వారా మనం ఒక్కటవ్వాలి. అది ఆయన కోరిక, యేసు కోరిక, యేసు కోరిక అది. అది ఆయనలో కనిపిస్తుంది ప్రియులారా. ఆలోచించండి, చదువుదామండి. ఇక ఆయన గురించి ఎలా మరణించాడు, అసలు ఎవరు చంపారు, ఇవన్నీ పక్క దేవుడికి విడిచిపెడదాం. యేసుక్రీస్తు అవమానం నిర్లక్ష్య పెట్టి పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనమందరం తన అడుగు జాడలను నడుచుకున్న వలన మాదిరి చూపించి వెళ్ళిపోయాడని రాయబడింది. ఐక్యతను గురించి ప్రవీణ్ గారు మాదిరి చూపించాడని మనకు అర్థమవుతుంది. కొట్టినా, తిట్టినా, అవమానపరిచినా, ఏం చేసినా దాన్ని దేవా వీరిని శిక్షించు అని అనుకోకుండా తన్ను తాను దేవుడికి సమర్పించుకొని న్యాయంగా తీర్పు తీర్చి దేవుడికి తను తాను సమర్పించుకొని దేవుడు చూపించిన మార్గంలో వెళ్ళాడే యేసుక్రీస్తు. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి రాయబడి ఉందే ఆ మాటలు ఈ సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి, మనం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది ప్రియమైన దైవ సేవకులారా. ఆలోచించండి. కాబట్టి ఆయన మరణం మనకు నేర్పుతున్న పాఠం, ఇకనైనా మనందరం ఒక్కటవుదాం, ఒక్కటవుదాం, ఒక్కటవుదాం.